श्रीमात्रे नमः गुरुवे सर्वलोकानां विषये भवरोगिणां निदये सर्वविद्यानां दक्षिणामूर्तये नमः वसुधेवसुतं देवं कंसचानूरमर्तनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुं सद्गुरुगुलदेवताभ्यो नमः प्रतिवर मीयुक् గురువులను మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురు మీకు వ్యాపారంలో గురువు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకబోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు మే ఒకటవ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసురగురు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాశుల వారికి కొత్త ఏడాది అంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్ అని చెప్పచ్చు ఇంకా జాక్పట్టనే చెప్పచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాస్తమ సరిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్ఠాస్తమంగా వెళ్తున్నారు ఈ గురు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకరాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల్లా బంగారమే కానీ మీ ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారు వచ్చినప్పుడు ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారు అయినటువంటి ఫలితాలను పొందుతున్నారు గురు పేర్చి అనేది గురుస్థానం సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు గుయి పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుందంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మరాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా గోత్ర విధి నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురు ఎవరు ఆయనకి సొంత ఇల్లు ఏది ధనుసు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చ రాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి ఎవరు మకర రాశి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతిదేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలేంటి శనగలు ఆయనకించే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి ఇచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు స్థానాలు గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి ఈయనకున్న అర్హత ఆయనకొక పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఈ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం సరే ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచ దేశంలో నివసించే కుంభరాశి మిత్రులారా ఈ యొక్క గురు భగవాను యొక్క స్థానం ఆర్పడి గురు పేర్చి స్థానంలో ఈ యొక్క సంవత్సర కాలం మీకు ఎలా ఉండబోతుంది అంటే శనిదేవుని రాసినాదిరిగా ఉన్న కుంభరాశి మిత్రులారా మీరు కృషి ద్వారా ఉత్కృష్టమైనటువంటి సాధనను పొందుతారు స్థానం నుండి సుఖస్థానానికి తరలిస్తుంది మీ అష్టమ జీవిత స్థానం వృత్తి స్థానము స్థానం నుండి చూస్తున్నారు కుంభరాశి వారికి బృహస్పతి సంచార ప్రయోజనాలు ఈ బృహస్పతి సంచారంలో మీరు మీ కుటుంబంలో వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి ఇదేదో భయపెట్టడానికి కోసం ఉన్నది కాదు ఉన్నది చెప్తున్నాం ఆల్రెడీ శని భగవాను ఇబ్బంది పడుతున్నాడు కాస్త గురు భగవానుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండి అయితే మీరు వాటిని దృఢచిత్తంతో అధిగమిస్తారు మీ లక్ష్యాన్ని మార్చుకుంటారు ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉన్నా పెద్ద పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉండదు అలాగే భాగస్వామ్యం అంత కలిసి రాదు పార్ట్నర్షిప్ ఏదైనా ప్రధానమైన నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకోండి ప్రజా వ్యవహారంలో నిమగ్నం వాళ్ళు రాజకీయంగా ఉన్నవాళ్ళు ప్రజాక్షేత్రం ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి యొక్క సలహాలు తీసుకోండి అవసరమైనటువంటి పనులలో పెట్టుబడి పెట్టండి అనవసరమైనటువంటి విషయాల్లో ఎంట కూడా కాకండి మానసిక బలాన్ని పెంచడానికి మీరు కాస్త ఆధ్యాత్మిక చింతనలో కూడా పడతారు ఉద్రిక్తం అప్పుడప్పుడు ఉద్రిక్త వస్తూ ఉంటుంది దాన్ని కంట్రోల్ చేసుకోవాలి కొత్త వాహనం కొనాలనుకునే వారికి యోగం చెప్పచ్చు ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి కులదేవత ప్రార్థన చేయండి కుటుంబంలో మరియు బయట ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావంతో కాస్త ప్రతికూలత వచ్చే అవకాశాలున్నాయి ఇంటికి అనవసరం లేని విలువైన వస్తువులు కూడా కొని ఎక్కడ పెట్టుకోవాలో తెలియకుండా ఉంటారు ప్రభుత్వ అధికారులతో మీ యొక్క పనులు ఏమైనా చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి పరస్పర అనుకూలమైనటువంటి మలుపు తిరుగుతుంది మీకు మనసులో ఏదో ఊహ కందని ఆందోళన ఎప్పుడు ఉంటుంది దాన్ని పోగొట్టుకోవడానికి దైవ ప్రార్థన చేయండి వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి విద్యార్థులు చాలా కష్టంగా చదవాలి భార్య భర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది వ్యవసాయదారులకు మాత్రం కాస్త గిట్టుబాటుగా ఉందని చెప్పచ్చు ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి పై అధికారుల నుంచి కింద సభ నేటి దగ్గర నుంచి కూడా ప్రెషర్స్ అది ప్రభుత్వ ప్రైవేట్ రంగం వారికి కూడా ఇలాగే ఉంది అన్నదమ్ముల మధ్య వాగ్వాదం విపరీతంగా పెరిగిపోయి విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి కోర్టు వ్యవహారాలు కోర్టు కేసులు ఆస్తిపాస్తులకి అది తహాదాలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి బయట ప్రదేశాలకి ప్రయాణం చేసేటప్పుడు మీ విలువైనటువంటి వస్తువులు జాగ్రత్తగా పెట్టుకోండి ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి ఆర్థికంగా లావాదేవీలు జరిగేటప్పుడు ఏమాత్రం అహం లేకుండా జీవించడానికి ప్రయత్నం చేయండి ప్రేమతో మృదుభావంతో మాట్లాడండి ఎవరిని వ్యంగ్యంగా కించపరిచినట్టు మాట్లాడకండి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి గణపతి దేవాలయానికి వెళ్ళి పరిహారం చేయండి గరిక పెట్టండి బృహస్పతికి శనగలు వేయండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఈ సంవత్సరం కుంభరాశి వారు గమ్ గణపతి నమ సైలెంట్గా ఉండడం మంచిది మిగతా రకాలుగా అన్ని రకాలుగా కూడా మేలు జరుగుతుంది కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జగద్గురుల్ని సద్గురువులని సంప్రదించండి వారి ద్వారా అనుగ్రహం పొందండి జాతకం తెలుసుకోండి ఇంకా మా ద్వారా కింద నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కాల్ చేయకండి ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి గణపత ఏ యనమ సద్గురవే యనమ అని ప్రార్థన చేసుకోండి విజయవస్తు